నమస్తే అన్న అందరికీ నమస్కారం. Gulf దేశాలకు వాయు మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది, అలాగే సముద్ర మార్గం కూడా ఉంది. అలాగే రైలు మార్గం అయితే ఇప్పటి వరకు Gulf దేశాలలో లేదు. అలాగే ఈ యొక్క రైలు మార్గాన్ని తీసుకువచ్చేందుకు ఆరు Gulf దేశాలు Kuwait, Saudi, Qatar, U A E, Bahrain, Oman దేశం మీదుగా వెళ్లేందుకు రైల్వే ప్రాజెక్టునైతే చేపట్టనున్నారు. డిసెంబర్ రెండు వేల ముప్పై చివరి నాటికి Gulf రైలును ప్రారంభించాలని చెప్పి, అలాగే ఈ యొక్క Gulf రైల్వే ప్రాజెక్టు కువైట్ నుంచి ప్రారంభించి సౌదీలోని Dammam, Bahrain, Qatar, Saudi Arabia మరియు యుఏఈ మరియు మస్కట్ మీదుగా ఒమన్లోకి ప్రవేశిస్తుందని చెప్పి, కువైట్లోని నువైసీబ్ మరియు ఆల్ షదాదియాలోని ప్రధాన ప్యాసింజర్ స్టేషన్ వరకు ఈ యొక్క రైలు మార్గం విస్తరించనుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి Gulf రైల్వే ప్రాజెక్టుకు ఆమోదం పొందింది. సుమారు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర ఈ యొక్క రైలు మార్గం ఉంటుందని చెప్పి, ఆయా దేశాలలో రైలు మార్గం వేసేటప్పుడు ఆయా దేశాలు కూడా ఆ యొక్క రైల్వే ప్రాజెక్టు వ్యయానికి సంబంధించి ఖర్చు బరాయించనున్నాయని చెప్పి ప్రాజెక్టు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఈ యొక్క ట్రైన్ వేగం చూసుకుంటే రైలు యొక్క వేగం గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఉందని చెప్పి, సరుకులు రవాణా చేసేందుకు గాని ప్యాసింజర్లు రైలు మార్గం ద్వారా ప్రయాణించేందుకు కూడా అలా ప్యాసింజర్ రైళ్లు మరియు అలాగే ఇలా గూడ్స్ రైళ్లు కూడా నడిచే విధంగా రైల్వే ట్రాక్లను తయారు చేస్తూ ఉన్నామని చెప్పి, రెండు వేల ముప్పై డిసెంబర్ చివరి నాటికి ఈ యొక్క ప్రాజెక్టు పూర్తవుతుందని చెప్పేసి ఆయా దేశాలకు సంబంధించిన ప్రతినిధులైతే స్థానిక మీడియాకు తెలిపారు. ఒకవేళ రైలు ప్రాజెక్టు పూర్తయితే గాని కువైట్ మరియు అలాగే ఇతర దేశాలకు రైలు మార్గాల ద్వారా వెళ్లడం ద్వారా ఏదైతే ప్రయాణ ఖర్చు ఉందో అది కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.